నిజం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచమంతా తిరిగి వచ్చిద్ది అన్నది ఈ లిక్కర్ విషయంలో అర్థం అవుతుంది. జనరల్గా గతంలో ఏం చెప్పేవాళ్ళు అంటే నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిద్ది అనేవాళ్ళు.
హ్మ్.
అంటే ఆ రోజు ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి ఆ రోజు అలాంటి మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోన్ ఉంది కాబట్టి ప్రపంచం మొత్తానికి విస్తృతంగా నిజం బయటకు వచ్చేలోపు వెళ్ళిపోతుంది. అలాగే లిక్కర్ స్కామ్ కేసులో కూడా తంబళ్ళపల్లిలో టీడీపీ నేతలు ఉండారన్నటువంటి ఒక ప్రచారం, దీని వెనక అసలు ప్రభుత్వం మొత్తం ఈ లిక్కర్ తయారు చేపిస్తుంది అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. వీటన్నిటి విషయంలో ఒక ఎంక్వైరీ జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఎవరైతే అద్దేపల్లి జనార్దన్ రావు ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఒక వీడియో, ఆయన దాంట్లో స్వయంగా జోగి రమేష్ గారు చెప్తేనే మేము ఈ వ్యాపారం చేశాము, జోగి రమేష్ గారు చెప్తేనే మేము ఈ వ్యాపారం చేశామని చెప్తే అనుమానం కలిగేది.
హ్మ్. హ్మ్.
జోగి రమేష్ గారు మేము కలిసి గతంలో నుంచే ఈ వ్యాపారం చేసేవాళ్ళము, ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిలుపుదల చేశాము, మరలా ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేయటం జరిగింది.
హ్మ్.
స్టార్ట్ చేసేటువంటి క్రమంలో జయచంద్రారెడ్డి రాజకీయంగా నాకు అవకాశం ఉండదు, పూర్తిగా ఇది చంద్రబాబు నాయుడు గారిని డ్యామేజ్ చేయాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, దీని ద్వారా నీ సమస్యలని, ఆర్థిక సమస్యలని నీకు అన్నీ పరిష్కరిస్తాము, నిన్ను ఇబ్బందుల నుంచి బయటపడేస్తాము, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ మేమే సపోర్ట్ చేస్తాము, దీని ద్వారా భవిష్యత్తులో నీకు చాలా ప్రయోజనాలు చేకూరుతాయి అని చెప్పినటువంటి నేపథ్యంలోనే జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఆ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డాడు అనేది ఆయన స్వయంగా చెప్పినటువంటి వీడియో వైరల్ అవుతుంది.
హ్మ్. అవును.
అంటే జనార్దన్ రావు చెప్పినటువంటి అంశాలలో ముందు విజయవాడలో స్టార్ట్ చేద్దాం అనుకుని, కాదు తంబళ్ళపల్లి స్టార్ట్ చేయటానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, మిథున్ రెడ్డి బాబాయ్ అక్కడే ఆ కాన్స్టిట్యున్సీ కాబట్టి, అది వైసీపీలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ చేస్తే చాలా సేఫ్ సెక్యూర్డ్గా ఉంటుంది, అక్కడ చేస్తే చిత్తూరు జిల్లాలో అది చంద్రబాబు నాయుడు గారిని డ్యామేజ్ చేయటానికి పనికొస్తుంది అనేటువంటి క్రమంలో ఇది చేయటం జరిగింది.
హ్మ్.
ఇదంతా కూడా రెడీ చేసి అంతా చేసిన తర్వాత నన్ను ఇక్కడి నుంచి ఆఫ్రికన్ కంట్రీస్ వెళ్ళమన్నారు.
సౌత్ హ్మ్.
వెళ్ళమన్న తర్వాత ఈ లీక్లు ఇచ్చి దీన్ని ఇచ్చేయటం జరిగింది. ఈ లీక్లు ఇచ్చి పట్టుకునే దాని విషయంలో కూడా తంబళ్ళపల్లి జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ ఇన్ఛార్జిని సస్పెండ్ చేయడంతో ఇది బూమ్రాంగ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో నాకు మరలా కమ్యూనికేషన్ చేసి విజయవాడలో ఉన్నటువంటి తన అక్కడ గోడౌన్ ఉందో ఆ గోడౌన్ కూడా పట్టిద్దాము అని చెప్పి ఎవరైతే జనార్దన్ రావుకి అత్యంత సన్నిహిత మనిషి ద్వారా మీడియా అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇప్పించి అది అక్కడ ఉన్నటువంటి సాక్షి వాళ్ళను ముందుగా అక్కడికి తీసుకెళ్ళిపెట్టి, అక్కడ తీసుకెళ్ళి పెట్టిన తర్వాత వాళ్ళు దాన్ని వచ్చి పట్టుకొని అవన్నీ వాళ్ళు వీడియోలు తీసి వాళ్లే నిఘా ఇన్వెస్టిగేషన్ టీం లాగా అవన్నీ తీసి చూపించి ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. షూట్ చేసి
దీని వెనక పూర్తిగా ఇది వారు చెబితేనే మేము చేసామనేది వాళ్ళు అతను చెప్పినటువంటి అంశం. ఒక్కసారి ఆ బయట చూస్తే ఇదే అంశం ఇలా జరిగి ఉండొచ్చు, అంటే ఇంత ఇదిగా కాదు, బట్ వైసీపీతో ఉన్నటువంటి లింకులతోటే ఇది జరిగి ఉండవచ్చు అనే అభిప్రాయాన్ని ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి రెండో రోజునే మనం దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా చెప్పడం జరిగింది.
అవును, బైట్.
ఒకసారి ఈ బైట్స్ ప్లే చేయండి, జనార్దన్ రావు బైట్స్.
దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. ఏప్రిల్లో 2025 ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడదాం రమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టన్నారు సార్. క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడిపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడ చేద్దాము, అది ఎప్పటికప్పుడు ఒక నెల 2 నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి, రెడీ చేసి ఎప్పుడైతే పెడతాం.
అది ఆయన స్వయంగా చెబుతున్నటువంటిది. అయితే ఈ వీడియో ఒక కాంట్రవర్సీ ఉంది. ఈ వీడియోలో ఉన్న కాంట్రవర్సీ ఏంటంటే, ఆయన ఆల్రెడీ సిట్ కస్టడీలో ఉన్నాడు.
అవును.
పోలీసులు కస్టడీలో ఉన్నప్పుడు ఒక వీడియో బయటికి రావటం అనేటువంటిది అది ఏ మేరకు ఏ నిబంధనలకు సంబంధించినటువంటిది. ఎందుకనంటే ఇతను పాత వీడియో ఆఫ్రికా కంట్రీ నుంచి చేశాడు. అప్పుడు అక్కడ అతను స్వయంగా తీసి చేసినటువంటి వీడియో. ఇప్పుడు ఈ వీడియో మాత్రం ఇతను ఎక్కడైతే గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత పోలీస్ కస్టడీలోకి వెళ్ళిన తర్వాత కస్టడీలో విచారణ జరిగిన తర్వాత ఈ వీడియో బయటికి రావటం జరిగింది. అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు ఈ వీడియోని చేశారు అనే దాని మీద ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండిద్ది.
ఎలా బయటకు వచ్చింది?
దీని మీద జోగి రమేష్ ఏ రకంగా స్పందిస్తాడు అనేటువంటిది ఇంకొక ముఖ్యమైన అంశం. వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని ఏ రకంగా దీన్ని తీసుకునేది అనేది ఇంకొక అంశం. ఏదేమైనా జోగి రమేష్ యొక్క నడవడిక, ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తన, ఆయన విధానాలు కొన్ని కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకు పోవటం కానీ, నోటికొచ్చినటువంటి అసభ్య పదజాలంతో ఆయన దూషించినటువంటి అంశాలు కానీ, అదేవిధంగా మంత్రిగా ఉన్నప్పుడు అతని మీద వచ్చినటువంటి ఆరోపణలు కానీ, అసైన్డ్ భూములు, అగ్రిగోల్డ్ భూములని అతను తీసుకున్నాడు అనేటువంటిది ఆరోపణలు కానీ, అట్లాగా నెంబర్ ఆఫ్ కాంట్రవర్సీస్ అతని చుట్టూతా ఉన్నాయి. అంటే ఇప్పుడు జనార్దన్ రావు చెప్పిన దాని ప్రకారంగా జనార్దన్ రావు చెప్పినటువంటి అంశాలకి వాస్తవాలు కావాలి. వాస్తవాలు కావాల్సింది ఏంటంటే మీడియాకి కానీ పబ్లిక్ కానీ ఒకటి, దానికి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉండాలి. అంటే జోగి రమేష్ అతనికి మీటింగ్ జరిగిందా, జోగి రమేష్ అతనికి మీటింగ్ జరిగితే ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, వాళ్ళ ఫోన్ లొకేషన్స్ ఏంటి, వాళ్ళు ఉన్నటువంటి ఎంతసేపు అక్కడ వాళ్ళ మీటింగ్ జరిగింది, తర్వాత ఈయన ఆయనకి ఎప్పుడు ఫోన్ చేసి చెప్పాడు, ఆయన ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఈయన ఎప్పుడు పోయి మెటీరియల్ కొన్నాడు, ఎప్పుడు వీటి అక్కడి నుంచి డెలివరీ అయింది, వీళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఫోను ఎన్నిసార్లు వీళ్ళిద్దరి మధ్య జరిగింది. జనరల్ జోగి రమేష్ చేయకపోవచ్చు, జోగి రమేష్ పక్కన ఉన్నటువంటి పిఏ ద్వారా మాట్లాడించుండొచ్చు, అప్పుడు ఈయన ఫోను ఆయన ఫోను ఎక్కడ ఉంది, ఇట్లా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ని కనుక పబ్లిక్ ముందు పెడితే ఇది ఖచ్చితంగా పబ్లిక్ పూర్తి స్థాయిలో నమ్మే అవకాశం ఉంది.
నమ్మే అవకాశం.
నమ్మటం అని అంటే దీని వెనక రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికో రాష్ట్ర ప్రభుత్వం మీద కుట్రలు కుతంత్రాలు చేయటం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతిని అడ్డుకోవటం, రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేయటం. ఈ రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేయటం అంటే ఇలాంటి వివాదాలు, ఇలాంటి అంశాలు బయటికి తీసుకొచ్చి ఇలా చేయటం ద్వారా ఇన్వెస్టర్స్ రారు, పెట్టుబడులు ఆగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అంశం అవుతుంది. అందుకనే ఇది ఈ కుట్ర ఇది ఒకటే కాదు, ఇట్లాంటి ఇంకేం జరుగుతుంది అనేటువంటిది కూడా తెలియాలి. వైఎస్ వివేక హత్య కేసులో వాళ్ళ కుటుంబ సభ్యులు కిరాతకంగా చంపారు అన్న దాన్ని ఉంచి మనం చూస్తుంటే, అది కాదు నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పినటువంటి కథనాలు చూసిన తర్వాత దాంట్లో ఎలాంటి స్కెచ్ అయితే వేశారో, ఎలాంటి కుట్రలు అయితే చేశారో, ఇప్పుడు ఈ విషయంలో కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయటం కోసం కూటమి ప్రభుత్వాన్ని ఇలాంటివి నకిలీ మద్యాన్ని చేపించి వాళ్ళ మీద వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అత్యంత సమస్యాత్మకమైనటువంటి సబ్జెక్టు లిక్కర్ కేసు వైసీపీ, అది ఇప్పుడు వీళ్ళు చేశారని చెప్పటం ద్వారా, దాన్ని వీళ్ళు కూడా చేస్తున్నారని చెప్పటం ద్వారా దాన్ని డైవర్ట్ చేయాలనేటువంటి కుట్రలకి కుతంత్రాలకి పాల్పడ్డారు అనేటువంటిది దీని ద్వారా అర్థమవుతుంది.
తెరతీస్తారు.
ఇది రాబోయే రోజుల్లో ఇంకా మరొక చాలా అంశాలు బయటికి రావచ్చు. ఎందుకంటే గులకరాయి కేసు చూసాం, వైజాగ్లో కోడికత్తి కేసు చూసాం, వైఎస్ వివేక కేసు చూసాం.
వివేక.
ఇవన్నీ చూసినప్పుడు ప్రజలను ఎంత నమ్మించవచ్చు, ప్రజలని ఎంత దారుణంగా చీట్ చేయొచ్చు అనే దానికి ఒక చర్చ జరుగుతుంది. అయితే ఆ రోజు పట్టుకున్న రోజున జోగి రమేష్ గారు స్వయంగా ఆడకు వెళ్ళి ఒకసారి ఆ వీడియో కూడా ఉన్నట్టుంది, ఒకసారి ఆ వీడియో కూడా ప్లే చేయండి. స్వయంగా ఆయన అక్కడికి వెళ్ళి ఇదంతా చూడండి ఎంత అన్యాయం అని ఆయన చెబుతున్నాడు.
అవును.
ఒకసారి ప్లే చేయండి.
Video please.
Chandrababu Naidu గారి సంపద.
సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు. ఈ రూపంలో నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి కనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు, కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్? సమాధానం చెప్పాలి. నారా చంద్రబాబు నాయుడు గారి సంపద.
అంటే
జోగి రమేష్ కూడా ఏం మాట్లాడారో ఒకసారి బయట ఉంది సార్, అది కూడా చూద్దాం ఒకసారి.
ఆయన ఇప్పుడు అక్కడ చెప్పిన నారావారి సారా తయారీ ఇదేం అప్పటికప్పుడు వచ్చింది కాదు.
అవును.
అంటే ఈయన ముందుగా ప్లాన్ చేసుకున్నాడు కాబట్టి ఆ కంటెంట్ అనేది ఆయనకు ఆటోమేటిక్గా వచ్చింది. కొన్ని పదాలు అంత తొందరగా రావు, కొన్ని దానికి ముందుగా ప్లాన్ జరిగి ప్రిపరేషన్ జరిగితే వచ్చింది. అది చూసిన తర్వాత వాళ్ళందరిని వేసుకొని ఒక సినిమాలో మనం సినిమా డైలాగులు చెప్పినట్టుగా ఒక రెండు చేతులు ఇలా పెట్టి ఇదంతా చూపించి ఇవన్నీ చెప్తున్నారంటే పక్కాగా దానికి ఆయన ప్రిపేర్ అయ్యాడు.
అంతమంది ఒకటేసారి.
ప్రిపరేషన్ జరిగిన తర్వాతనే అట్లాంటిది చుట్టూతో మనుషులు వాళ్ళందరూ చూస్తూ ఉంటాం. అసలు అక్కడికి ఆ వీడియో దగ్గరికి ఒక ఇన్వెస్టిగేషన్ టీము వెళ్ళేటప్పుడు వాళ్ళకంటే ముందుగా ఆయన ఎలా వెళ్తాడు, ఆయనకంటే ముందుగా సాక్షి మీడియాలో వెళ్ళిద్ది, సాక్షి మీడియాతో కంటే ముందుగా జోగి రమేష్ అలాగే ఆ పార్టీ నాయకత్వంతో ఎలా వెళ్ళిద్ది.
ఎస్.
వెళ్ళారంటే దానికి ముందుగా వాళ్ళ దగ్గర పూర్తి సమగ్రమైన సమాచారం ఉంటేనే వెళ్తారు. వెళ్ళి అక్కడ ఏం యాక్షన్ చేయాలి, ఏం డైలాగ్ డెలివరీ చేయాలి అనే దాన్ని బట్టి చూసినప్పుడు కొంచెం ఎందుకో అనుమానాలు ఎక్కువగా కలుగుతున్నాయి.
అవును.
అంటే ఎవరైనా కామన్ మ్యాన్ చూసినా అది చూడండి, అది
యాక్షన్.
యాక్షన్ డెలివరీ అన్నీ కొంచెం ఎక్కడో తేడాగా ఉంది. బట్ అంటే కొన్ని నమ్మటానికి ఇట్లాంటివి ఎక్కువ పనిచేస్తాయి. ఇంకో బయట ఉన్నట్లు ప్లే చేయండి.
Byte please.
నకిలీ మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేయాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఎవరో ఒకరి మీద ఈ నెపం నెట్టేయాలా, ఎవరో ఒకరిని ఈ కేసులో ఇరికించాలా. నువ్వు సిట్ వేసావు, చంద్రబాబు నాయుడు గుప్పెట్లో ఉన్న ఒక సిట్టు. సిట్ అంటే ఏంటి? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, పడుకోమంటే పడుకుంటాం, కూర్చోమంటే కూర్చోడం. చంద్రబాబు నాయుడు గన నిజమైన దోషుల్ని పట్టుకోవాలన్న ఆలోచన గాన ఉంటే నకిలీ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
సార్, వీళ్ళు అన్ని కేసులు సిబిఐకి అప్పగించమని చెప్పని అడుగుతూ ఉన్నారు.
అదే సిబిఐకి అప్పగిస్తే వైఎస్ వివేక కేసు అయినట్టు అయింది కదా, అందుకని పాపం దాని మీద వాళ్ళకి అంత నమ్మకం ఉంది. జనరల్గా అంత తేలిగ్గా ఏముండదు. సరే చూద్దాము. సురేష్ గారు ఏంటండి మొత్తానికి కేసు అంటే ఎటెటో టర్న్ తిరుగుతూ ఉంది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, చివరికి ఇప్పుడు చూస్తేనేమన్నా జనార్దన్ రావు ఆడియో అయిన తర్వాత ఇది ప్రభుత్వం మీద జరుగుతున్న కుట్ర, రాష్ట్రం మీద జరుగుతున్నటువంటి కుట్ర, ప్రజల మీద జరుగుతున్నటువంటి కుట్ర, ఈ మూడు కుట్రలు కనపడుతూ ఉన్నాయి. అంటే దీని తర్వాత ఏం జరిగే అవకాశం ఉంది, ఏం జరగబోతుంది అనుకోవచ్చు.
Vamsi గారు, రెండు విషయాలు. అంటే జంగారెడ్డిగూడెంలో మరణాలు జరిగినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ఆందోళన చేసినప్పుడు నాటి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడినప్పుడు అంటే సహజ మరణాలని దానికి కల్తీ మద్యాన్ని లేకపోతే సారాకి లింక్ చేశారంటూ గతంలో అంటే అంతకుముందు తెలుగుదేశం హయాంలో కూడా ఈ కల్తీ మద్యం లేదంటే అక్రమ మద్యం తయారీ అనేది గతంలో జరిగింది. మా ప్రభుత్వ హయాంలో కూడా అక్కడ ఇక్కడ ఎక్కడ కొన్ని సంఘటనలు అనేవి జరుగుతున్నాయి. అయితే మేము దాని కంట్రోల్ కోసం స్పెషల్ ఎకనామిక్ బ్యూరో అనే దాన్ని ఫామ్ చేసాము అని చెప్పాడు. అంటే ఏంటి, మామూలు వైఎస్ జగన్ గారు ఏంటంటే ఏ ప్రభుత్వంలో అయినా కానీ ఎన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు అంటే అక్రమ మద్యం తయారీ ఇలాంటి వ్యవహారాలు అనేది జరుగుతాయి, దాన్ని కర్బు చేయటం అనేది ఏ ప్రభుత్వమైన లక్ష్యం అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే అక్కడ ములకల అదే అక్కడ చెరువు ములకల చెరువులో కానీ ఇక్కడ లేదా ఇబ్రహీంపట్నంలో కానీ ఒక విషయం డిపార్ట్మెంట్ పరంగానే పట్టుకున్నారు. సో పట్టుకున్న దానికి సంబంధించి కఠిన చర్యలు ఆ దిశలో ప్రభుత్వం వెళ్తున్న దశలో అసలు మొత్తం ఇదంతా కూడా కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం, ప్రభుత్వం అంతా కూడా బాధ్యత, దీంట్లో ప్రభుత్వం పీకల దాకా కూరుకుపోయింది అని చెప్పారు. ఇది ఎలాంటి సందర్భంలో వచ్చింది అంటే మనకి చెప్పిన దాని ప్రకారం మనకి జనార్దన్ రావు గారు చెప్పిన దానికి కొన్ని అంశాలు దానికి కో ఇన్సిడెంటల్గా అనొచ్చు వంశీ గారు, అలా జరుగుతున్నాయి.
Okay,
ఎందుకంటే ఇది లిక్కర్ ముడుపుల కేసు మీకు తెలిసి 3,500 కోట్లకు సంబంధించి అంతిమ లబ్ధిదారు అనేది ఎవరు అనే ఆ దశకు వెళ్ళిన సందర్భంలో ఈ వ్యవహారం రావటం అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం కింద చూడాలి.
right
ఇక మీరు చెప్పినట్టుగా సిట్ ఎలానో ఫామ్ చేశారు, సిబిఐ కాకుండా కానీ సిట్ జీవీజే అశోక్ కుమార్ గారి సారథ్యంలో సిట్ ఏర్పాటు చేశారు.
right yes
15 రోజులకు ఒకసారి రిపోర్ట్ ఏమన్నారు, మీరు చెప్పిన ఫోన్ డేటా లేకపోతే సైంటిఫిక్ డేటా ఆధారంగా దీన్ని ఈజీగా ఛేదించే అవకాశం అనేది ఉంది వంశీ గారు.
రైట్ సురేష్ గారు. అట్లా ఇంకొక అంశం ఏంటంటే నలుగురు కల్తీ మద్యం తాగి చనిపోయారని చెప్పని సాక్షిలో ఒక కథనం వస్తే ఆ కథనాన్ని బేస్ చేసుకొని ఈరోజు పోలీసులు కూడా నోటీస్ సర్వ్ చేశారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏందో చూపించండి, ఆ నలుగురు కల్తీ మద్యం తాగి చనిపోయారు అనేటువంటి ఆధారాలు చూపించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలా చూపించకపోతే మాత్రం మేమే చర్యలు తీసుకోవాల్సి వచ్చింది, కాబట్టి దానికి సంబంధించినటువంటిది మీరు ఇవ్వండి అని కూడా వాళ్ళని కోరటం జరిగింది.
నోటీస్ కూడా ఇచ్చారు
ఇక
రజాక్ సార్.
రజాక్ ఉన్నట్టున్నాడు. Razak,
Sir good evening sir.
Good evening. ఏంటి జనార్దన్ రావు, జోగి రమేష్ వీళ్ళిద్దరి మధ్య లింక్స్ ఉన్నాయా? లింక్స్ ఉన్నటువంటి ఆధారాలు ఏమైనా లభ్యమైనయా? లేక అంటే ఇదంతా జోగి రమేష్ చెప్తేనే జనార్దన్ రావు చేశాడు అని నమ్మటానికి కలిగినటువంటి ఆధారాలు ఏమైనా లభ్యమయ్యాయా?
ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇందులో ముఖ్యమైన విషయము, మాజీ మంత్రి జోగి రమేష్ నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమంలో వెళ్ళారు. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో వెళ్ళి అక్కడ ప్రైవేట్ ప్రోగ్రాంలో మాట్లాడుతా మాట్లాడుతా నకిలీ మద్యం కేసులో నన్ను ఇరికించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది, నకిలీ మద్యం కేసులో నన్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా జోగి రమేష్ ఒకానొక దశలో టంగ్ స్లిప్ అయిన వ్యవహారము, టంగ్ స్లిప్ అయిన విషయం కూడా మనం చోటు చేసుకుంటే ఆ విషయం కూడా మనం చూసాము. రెండో విషయం ఏంటంటే, మైలవరం నియోజకవర్గం నుండి జోగి రమేష్ గత దశాబ్ద కాలం నుండి ఆ మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా కావచ్చు, లేకపోతే మైలవరం నియోజకవర్గం నుండి అయితే ప్రాతినిధ్యం అయితే వహిస్తా ఉన్నారు. మైలవరం నియోజకవర్గంలోనే జోగి రమేష్ ఉంటే అక్కడే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు, అక్కడే రాజకీయాలే చేస్తా ఉన్నారు, అక్కడే వ్యవహారాలు మొత్తమే సర్దుబాటు చేస్తా ఉన్నారు, చక్కదిద్దుతా ఉన్నారు. సో అలాగే జోగి రమేష్ ఇంటికి కోతవేటు దూరంలోనే సుమారు గత కొన్ని సంవత్సరాల నుండి నకిలీ మద్యం తయారీ కేంద్రం అక్కడ ఉందని చెప్పేసి కూడా ఆ సంబంధిత ఏదైతే ఈ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అధికారులు కానివ్వండి, పోలీస్ శాఖ అధికారులు కానివ్వండి, దానికి సంబంధించిన వ్యవహారంలో గుర్తించాయి. గత కొన్ని సంవత్సరాల నుండి జోగి రమేష్ కూడా దానికి సంబంధించిన వ్యవహారాలు ఎక్కడ ఆ వ్యవహారాన్ని టచ్ చేసిన విషయం కానివ్వండి, ఆ వ్యవహారంలో మాట్లాడిన విషయం కానివ్వండి, జోగి రమేష్ ఎక్కడ దానికి సంబంధించిన వ్యవహారంలో కలగజేసుకున్న పాపానైతే జోగి రమేష్ పోలేదు. అలాగే ఏదైతే ఈ ఏఎన్ఆర్ బార్ కావచ్చు, లేకపోతే అద్దెపల్లి జనార్దన్ కావచ్చు, అదే మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన వాసిగా అయితే ఉన్నారు. అదే మైలవరం నియోజకవర్గం ప్రాంతంలో అదే ఆ ఏఎన్ఆర్ బార్కి సంబంధించిన అధినేత అద్దెపల్లి జనార్దన్ అదే మైలవరం నియోజకవర్గం ప్రాంతంలో ఉన్నారు. జోగి రమేష్ అత్యంత సన్నిహితులు అని చెప్పేసి కూడా ఏదైతే దానికి సంబంధించిన కీలకమైన సమాచారం కూడా ఉంది. సో జోగి రమేష్ ఆదేశాల మేరకు జోగి రమేష్ చెబితేనే నేను చేశానని చెప్పేసి కూడా వీడియోను కూడా రిలీజ్ చేశారు. సో జోగి రమేష్ ఏదైతే ఉందో ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించిన వ్యవహారంలో జోగి రమేష్ గతంలో చెప్పడం, దీనికి సంబంధించి పూర్తి వ్యవహారాలు చూసుకుని జోగి రమేష్ పాత్ర ఏదైతే ఉందో జోగి రమేష్ చాలా కీలక పాత్ర ఉన్నట్టుగా కూడా సంబంధిత అధికార వర్గాలే దీనికి సంబంధించిన వ్యవహారం దర్యాప్తునైతే ముమ్మరం చేస్తా ఉన్నాయి సార్.
రైట్. రజాక్, నా మీరు చెప్పినట్లు జోగి రమేష్ ఇంటికి కోతవేటు దూరంలోనే ఇది దొరికింది అంటున్నారు కదా, అట్లాగే ఇది గతంలో నుంచి ఉందని కూడా జనార్దన్ రావు మేమిద్దరం గతంలో నుంచే వ్యాపారం చేసేవాళ్ళం, ఆయన ఆదేశాల మేరకే నేను వ్యాపారం చేసేవాడిని అని చెప్పాడు కదా.
Sir exactly,
మరి అట్లాంటప్పుడు గతంలో ఉన్నట్లుగా, గతంలో కలిసి వీళ్ళు వ్యాపారం చేసినట్లుగా ఏమైనా ఎవిడెన్సెస్ లభ్యమయ్యాయా?
yes exactly sir.
ఒకటి. రెండు, ఆ రోజు జరిగినటువంటి దాంట్లో చూస్తే అంటే జోగి రమేష్ గారు అక్కడ నుంచొని చక్కగా ఒక సినిమా స్టైల్లో వాళ్ళ పార్టీ లీడర్లందరినీ వెనకమాల నుంచోబెట్టుకొని రెండు చేతులు అలా సినిమాలో చెప్పినట్టుగా ఒక మంచిగా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్పినట్టుగా అటు ఇటు చెప్తూ ఉన్నారు.
Sir yes
నారావారి సారా అని మంచి కొటేషన్స్ కూడా ఇచ్చారు. అది ఎదురుగా సాక్షి media నుంచొని వాళ్ళు మాత్రమే దాన్ని కవర్ చేశారు, వాళ్ళే లోపలికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా వాళ్ళే చేశారు.
sir
అంటే ఇదంతా ఏంటి, ఏదన్నా లింక్స్ ఏమన్నా అంటే ఎస్టాబ్లిష్ అవుతున్నాయా జోగి రమేష్ పాత్ర పైన?
ఖచ్చితంగా జోగి రమేష్ పాత్ర ఇందులో చాలా కీలకమైన పాత్ర, చాలా ప్రధాన పాత్ర పోషించారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే సార్ ఇందులో ప్రధానంగా ఏంటంటే జోగి రమేష్ అదే మైలవరం నియోజకవర్గంలో అద్దెపల్లి జనార్దన్ జోగి రమేష్ కి గతం నుండే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికి సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలో గతంలోనే జోగి రమేష్ ఇంటికి కోతవేటు దూరంలోనే ఏదైతే ఉందో దీనికి సంబంధించి నకిలీ మద్యం తయారీ కేంద్రం కూడా, నకిలీ మద్యం కూడా అక్కడ తయారు చేస్తా ఉన్నారు. జోగి రమేష్ ఎప్పుడు దానికి సంబంధించి మాట్లాడలేదు. అలాగే అద్దెపల్లి జనార్దన్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, గతంలో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించిన వ్యవహారాలు ఎవరెవరైతే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇందులో ప్రధానంగా వస్తున్న విషయం కావచ్చు, ప్రధానంగా వస్తున్న వ్యవహారం ఏంటంటే ఈ నకిలీ మద్యం కేసులు ఎవరెవరైతే ఉన్నారో సూత్రధారులు కావచ్చు, పాత్రధారులు కావచ్చు, ఆ డెలివరీ బాయ్స్ కావచ్చు, లేకపోతే తయారీదారులు కావచ్చు, ఎవరెవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళిన కొంతమంది వ్యక్తులు అందులో ఉన్నారని చెప్పేసి కూడా కొంతమేరకు అధికారులు ఏదైతే సమాచారాన్ని సేకరించారు.
ఓ
ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, AP liquor scam ఏదైతే చాలా కీలకమైన దశలో ఉంది. సో ఇందులో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ప్రజల దృష్టిని మరల్చాలి, ప్రజల దృష్టిని డైవర్ట్ మనం చేయాలి అన్న కోణంలో ఈ నకిలీ మద్యానికి సంబంధించిన ఉదంతం జోగి Ramesh ద్వారా బయటికి తెచ్చారు అన్న కోణం కూడా ఒకటి ఉంది సార్.
okay, right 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 Razak,
అంటే సార్ ఈ జోగి రమేష్కి ముందే ఈ విషయం గురించి అంతా తెలిసినట్టే ఉంది.
అంటే అంటే ఉంది అనేది క్లియర్గా అతనే చెప్తున్నాడు కదా. అంటే అది ఇప్పుడుగా జరుగుతుంది. గతంలో 2019 నుంచే లేకపోతే ఎప్పుడైతే ఆయన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అప్పటి నుంచే మేము వ్యాపారం చేస్తున్నాము, ఎలక్షన్ గవర్నమెంట్ రావడంతో కూటమి ప్రభుత్వం రావడంతో ఆపివేశాము.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే లిక్కర్ కేసు విచారణ మొదలుపెట్టిన తర్వాత వైసీపీ మీద 6 నెలల క్రితం నన్ను గైడ్ చేసి నువ్వు దీన్ని ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి అంటే ఆ 3,500 కోట్ల రూపాయల లెక్క తేలబోతుంది కదా, అది ఎక్కడ దాకా ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళింది అనేటువంటి నిందితులు రాబోతున్నారు కదా.
హ్మ్.
మిథున్ రెడ్డి ఆల్రెడీ అరెస్ట్ అయ్యేటువంటి ఆ సందర్భంలోనే ఇదంతా ప్లాన్ జరిగింది అనేది అర్థమవుతుంది. లేదా జోగి రమేష్ జనార్దన్ రావు నన్ను ఈ కేసులు ఇరికిపోతున్నాడు అని ఎట్లా చెప్తాడు అంటే పక్కాగా ఇవన్నీ చేశారు అనేది అర్థమవుతుంది.
హ్మ్.
అంటే దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద, నాయకత్వాల మీద ఎంతటి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి అది ఒకటైతే, దీనివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిద్ది అనేటువంటిది కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది రాజకీయాల్లో ఇవన్నీ సాధ్యం కాదనుకోండి.